అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రికి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు. తీవ్ర షాక్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఢిల్లీ పోలీసుల క్రైమ్ బ్రాంచ్ బృందం వరుసగా రెండో రోజు సీఎం అరవింద్ కేజ్రీవాల్ నివాసానికి చేరుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బీజేపీ ప్రయత్నించింది అన్న ఆరోపణలపై కేజ్రీవాల్కు నోటీసులు జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే చాలాసేపు ఢిల్లీ పోలీసులు పోలీస్ టీం సీఎం నివాసం బయట వేచి ఉన్నారు. నోటీసులు తీసుకోవడానికి సీఎం కార్యాలయం సిద్ధంగా ఉందని, కానీ క్రైమ్ బ్రాంచ్ అధికారులు నేరుగా కేజ్రీవాల్కే అందజేసేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఆప్కు చెందిన 7 ఎమ్మెల్యేలు పార్టీ మారితే ఒక్కొక్క ఎమ్మెల్యేకు 25 కోట్లు ఇస్తామని బీజేపీ ఆఫర్ చేసిందని, అంతేకాక కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొడతామని తమను బెదిరించారని ఆరోపించారు. దీంతో కేజ్రీవాల్ ఆరోపణలపై విచారణ జరిపించాలని కోరుతూ సచ్ దేవ నేతృత్వంలోని ఢిల్లీ బీజేపీ ప్రతినిధి బృందం నగర పోలీస్ చీఫ్ సంజయ్ అరోరాను కలిసి విజ్ఞప్తి చేసింది. ఈ క్రమంలోనే కేజ్రీవాల్ వ్యాఖ్యలపై సాక్ష్యం ఇవ్వాలని క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నోటీసులు ఇవ్వనున్నట్లు సమాచారం. దీనిపై ఆయన వాంగ్మూలాన్ని సైతం తీసుకోనున్నట్లు సన్నిహిత వర్గాలు అయితే తెలిపాయి. అయితే క్రైమ్ బ్రాంచ్ బృందం శుక్రవారమే సీఎం కేజ్రీవాల్ మంత్రి అతిశీల నివాసానికి వెళ్ళింది. కానీ ఇరువురు ఇళ్లలో లేకపోవడంతో పోలీసులు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరోవైపు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ సమన్లను ఐదోసారి తిరస్కరించడంపై బీజేపీ నేత హరీష్ ఖురానా కేజ్రీవాల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేజ్రీవాల్ పదే పదే సమన్లను దాటివేస్తే జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ తరహా చర్యలు ఎదుర్కోవాల్సిందని హెచ్చరించారు. ఈడీ విచారణకు కేజ్రీవాల్ హాజరు కాకపోవడం సరికాదని తెలిపారు. కేజ్రీవాల్ ఐదోసారి ఈడీ సమన్లను పక్కన పెట్టారు. ఆయన చట్టాన్ని గౌరవించడం లేదు. అనేక ప్రశ్నలకు ఢిల్లీ సీఎం సమాధానం చెప్పాల్సి ఉంది. సమన్లు చట్టవిరుద్ధమైతే కోర్టును ఆశ్రయించి ఎందుకు రద్దు చేయడం లేదని ప్రశ్నించారు.